హలో ఫ్రెండ్స్, మొత్తానికైతే నిన్న ఈరోజుతో రెండో రోజు ఫ్రెండ్స్. ప్లాస్టింగ్ అయితే మొదలుపెట్టి ఈరోజుతో రెండో రోజు. నిన్న వచ్చేసి బెడ్రూమ్ అయితే అయిపోయింది. ఈరోజు కిచెన్ వేసినాము. దాదాపు కిచెన్ కానీ అయిపోయి వచ్చింది. పొద్దున వచ్చి పనికాడికి వచ్చి చూస్తేనే కుక్క పిల్లలు ఇక్కడ చూడండి. ఇక్కడ ఎవరు కుక్క ఇక్కడ పిల్లలు ఇచ్చిపోయింది. ఎంత క్యూట్గా ఎట్లా చూడండి. వామ్మో, ఇది ఎప్పుడే గోగా ఉంటున్నాయి చూడండి. కుక్క పిల్లలు ఎంత క్యూట్గా ఉన్నాయో. సన్న కుక్కలు పిల్లలు ఏమైనా సాకాలంటే చెప్పండి, కామెంట్ చేయండి. ఎంత క్యూట్గా ఉన్నాయి. ఓ 1 2 3 5 ఉన్నాయి మొత్తం వచ్చింది కుక్క పిల్లలు. ఇది కూడా మొత్తం 5 కుక్క పిల్లలు ఉన్నాయి. నిన్న మొన్నటి దాకా లేదు, ఇప్పుడే ఇది రేపేమో తెలుగు వచ్చినట్టుంది కుక్క పిల్లల్ని ఇది. బాగేమో ఏం వస్తుంది ఆ కుక్క పిల్ల బాగుంది. ఏం వస్తుంది కుక్క పిల్లల? దానికి జోలికి పోకూడదు ఫ్రెండ్స్. మేము దాని జోలికి పోయినా వాళ్ళమ్మ వచ్చింది అనుకో, ఏం లేక మనం మనల్ని ఇంకా కొరుకుతాడే వాళ్ళమ్మ వచ్చింది. ఇంకా దాని పని దానికి, మన పని మన ఫ్రెండ్స్. దాని ఫ్రెండ్స్ వరకు చూపిస్తారు. ఈరోజు ఇది మా సీనియర్. ఇంకా మేము చేస్తే నలుగురే కాబట్టి ఇంకా నేను, మా కెమెరామ్యాన్, మా పెద్దన్న, మా సీనియర్ అయితే ఇంకా చేస్తున్నాం పని అయితే. ఈరోజు ఇది కూడా కిచెన్ అయిపోబట్టి దానికి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. ఇంకా కిచెన్లో అయితే చేసాం. ఈ రెండు కూడా అయిపోయినాయి ఇప్పుడు. ఇంకా ఈ రెండు కూడా అయితే చేసేది ఉంది ఇప్పుడు వర్క్ అయితే. ఈ రెండు కూడా ఇప్పుడు చేయాలా. మా సీనియర్ వచ్చి అది కొట్టినాడు. ఇది కొద్దిగా చిన్నవి కాబట్టి మొత్తం అంటే చౌకం 6.5 అనమాట. ఇది 6.5 కాబట్టి తొందర తొందరగా అయిపోతాయి. ఏమంటే అంచులు చేయడం లేట్ అవుతుంది దీనికి. అంచులు బాగా నీట్గా చేయాలి కాబట్టి అది అంచులు లేట్ అయిపోతుంది. ఇంకా మాలు తక్కువ పడేట్టు దీనికి మాలు కలుపుకోవాలా. కుక్కలే బాగా క్యూట్కున్నాయి ఫ్రెండ్స్. కుక్కలు సాకుంటారు ఎవరైనా కామెంట్ చేయండి. అంటే అందరికీ బడి రానా వచ్చి అసలు లోపల అసలు గాడి ఆడకుంది ఫ్రెండ్స్. అసలు బండి నానిపోయింది అసలు గాలి ఆడక. ఇప్పుడే టీ తాగేది కూర్చున్నాం అనమాట మేమైతే. ఇదిగోండి మా సీనియర్ గాలి కోసం ఆడేది ఆడ నిలబడాడు పోయి. గాలి కోసం ఆడ నిలబడాడు. ఏనా హాయ్ చెప్పనా. ఇదో వాళ్ళమ్మ కుక్క వాళ్ళమ్మ ఆనే కూర్చుంది, గుర్రని చూస్తుంది. ఇదిగోండి కుక్క వాళ్ళమ్మ ఆనే చూస్తుంది చూడండి. కుక్కలు అయితే బాగా బాగా కాలి కాలి బాగున్నాయి ఫ్రెండ్స్. ఒక తమ్మిలు తిన్నా ఫోటో దేవుడి. ఓకే ఫ్రెండ్స్, కుక్క పిల్లలు ఎటైనా కామెంట్ చేయండి, ఎటైనా కుక్క పిల్లలు కానీ. ఓకే బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం.